దుగరాజుపట్నం పోర్టు మన ప్రాంతానికి రాకుండా సీఎం చంద్రబాబు నాయుడు అడ్డుకున్నారని కాంగ్రెస్ మాజీ ఎంపీ చింతామోహన్ ఆరోపించారు. పోర్టు నిర్మాణం జరిగి ఉంటే రైతులు, నిరుద్యోగులు ఆర్థికంగా, ఉపాధి పరంగా బలోపేతమయ్యేవారని ఆయన అన్నారు. సొంత ప్రయోజనాల కోసం చంద్రబాబు పోర్టు రానివ్వకుండా నీరుగార్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి పాలనలో ప్రభుత్వ శాఖలు అవినీతితో నిండిపోయాయని చింతామోహన్ విమర్శించారు. తిరుపతి జిల్లా నాయుడుపేట అంబేద్కర్ విగ్రహం వద్ద జరిగిన మీడియా సమావేశంలో దుగరాజుపట్నం వెంటనే నిర్మించాలని మోహన్ డిమాండ్ చేశారు.
దుగరాజపట్టణ ఆయన జాబు రాసి ఆపాడు. ఆయనకి బంధువులంటే ప్రీతి ఎక్కువ, చాలా ప్రీతి ఎక్కువ. ఆయనకు ఒక బంధువు ఉండేవాడు కృష్ణాపట్టణంలో. ఆ బంధువుకి సహాయం చేసేదాని కొరక ఒక లక్ష మంది రైతులు కోటీశ్వర్లు ఉండేవాడి పాటికి, ఒక లక్ష మంది బలహీన వర్గాలు మరి లక్షాధికారులు ఉండేవాళ్ళు, ఒక లక్ష మందికి ఉద్యోగాలు వచ్చేటువంటి దుగరాజపట్టణ ఓడ రేవును ఆపినటువంటి గొప్ప ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడిని, ఎప్పుడు అమరావతి, మరి దుగరాజ పట్టణాన్ని నువ్వు ఎందుకు ఆపావు? ఎందుకు ఆపావు? ఎవరిచ్చారు నీకు ఈ హక్కు? చట్టానికి వ్యతిరేకం కదా, దాన్ని ఎందుకు జాబు రాశావు నితిన్ గడ్కరీకి? మరి తప్పు చేసిన తప్పును క్షమాపణలు కోరుకోవాలని సూళ్ళూరుపేట, గూడూరు, నాయుడుపేట ప్రజలకు క్షమాపణలు చెప్పాలని నేను సూటిగా చంద్రబాబు నాయుడిని అడుగుతూ, ఆయన అంటున్నాడు ఈ మధ్య జీరో కరప్షన్, జీరో కరప్షన్. ఆయన మరి ప్రతి పోలీస్ స్టేషన్ లో కరప్షన్ ఉంది, ప్రతి తాలూకా ఆఫీసులో కరప్షన్ ఉంది, ప్రతి ఎమ్మెల్యే ఈరోజు కరప్ట్ అయిండాడు, ఏదో ఒక పది శాతం తప్పించి. మరి మంత్రులు కూడా దాదాపుగా కరప్షన్ లో ఉన్నారు. మరి ఏంది నువ్వు చెప్పే జీరో కరప్షన్ అంటావు, జీరో పేదరికం అంటావు?
Five five.
నీ పిచ్చి మాటలు ఆపేసి నీ యోగా ఎందుకయ్యా? యోగా పిచ్చోడా, ఏందా కావాల్సింది? పేద నిరుద్యోగులకు ఉద్యోగాలు, ఉద్యోగాలు వచ్చేటువంటి దుగరాజపట్నం నువ్వు ఎందుకు ఆపావు? ఈ యోగాలు, ఫాదర్స్ డేలు, మదర్స్ డేలు అన్ని ఆపేసి వెంటనే వెంటనే దుగరాజపట్టణ పోర్టు పనులు ప్రారంభించేందుకు నువ్వు వెంటనే పునాది రాయి వేయమని చెప్పి నేను డిమాండ్ చేస్తాను. మరి ఈ ప్రాంతంలో నిరుద్యోగుల పరిస్థితి నిరాశాజనకం.
ఉంది, కన్నీటితో ఉన్నారు, బీటెక్లు పాస్ అయ్యారు, ప్రతి ఇంట్లో ఇద్దరు ఉన్నారు. ఈ రోజు అమ్మా నాయన పెట్టిన తిండి తింటూ కష్టాల్లో ఉన్నారు, కృషించిపోతున్నారు. వాళ్ళకు సహాయం చేయాలి చంద్రబాబు నాయుడు. నువ్వు అవన్నీ ఆపేసేయి. దేవతల రాజధాని అంటావు, ఏందా దేవతల రాజధాని, దెయ్యాల రాజధాని? మరి ఇక్కడకు రావాల్సినటువంటి ప్రతి దాన్ని, దుగరాజపట్టణాన్ని, మన్నవరం బెల్ ఫ్యాక్టరీని, వీటన్నిటిని నువ్వు తీసుకురావాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిగా మీదని నేను తెలియజేస్తూ, ఇంకేదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.